ఈరోజు రెసిపీ వచ్చేసి పూరీలోకి, చపాతీలోకి, వేడివేడి రైస్లోకి చాలా టేస్టీగా ఉండే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి, లైక్ చేయండి. కామెంట్ చేస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి ప్లీజ్. ఇక ఎలా చేసుకోవాలో చూద్దాము ప్రాసెస్ని. ఇక కడాయిలో ఒక కప్పు పల్లీలను దోరగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇక పచ్చి కొబ్బరిని కూడా ఇలాగ చిన్న చిన్న ముక్కల్లా చాప్ చేసుకొని ఇక అందులో హోల్ గరం మసాలా వేసి చూపించిన విధంగా మంచిగా ఫైన్గా పేస్ట్లా చేసుకోవాలి. ఇక వెజిటేబుల్స్ అయితే నేను ఇక్కడ మిల్ మేకర్, బఠానీలు, ఆలు వాడుతున్నాను. మా పిల్లలకి చాలా ఇష్టం ఈ వెజిటేబుల్స్, అందుకని ఇవి వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే క్యాప్సికమ్ ఇంకా క్యారెట్ కూడా వేసుకోవచ్చు.
మిల్ మేకర్ని.
ఒక 10-20 నిమిషాలు వేడి నీళ్ళలో వేసి పక్కకు తీసుకుందాము. అలానే బఠానీలు ఇలాగా ఇప్పుడు బఠానీ సీజన్ వచ్చేసింది కదా, ప్యాకింగ్లో దొరికే బఠానీలు తీసుకునే బదులు ఇలాగా ఆర్గానిక్గా మంచిగా న్యాచురల్గా ఉండే బఠానీలు వాడుకుందాము. అందులో కెమికల్స్తో కూడిన కలర్స్ వాడుతున్నారు, అందుకని ఎంత వీలైతే అంత మట్టుకు బఠానీలు తీసుకోవడానికి న్యాచురల్ బఠానీలు వాడండి. అలాంటివి కెమికల్ కలిపిన కలర్స్ వాడద్దు. ఇది ఒక చిన్న రిక్వెస్ట్, పిల్లలకు కూడా మంచిది కాదు హెల్త్కి. ఇక ఎలా చేసుకోవాలంటే కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు చిటపటలాడాక పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేగాక చిన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇక పిల్లల హెల్త్ గురించే కదా మనం ఏం చేసినా కూడా, అందుకోసమని నేను బఠానీలు ఎప్పుడు వచ్చినా కూడా మార్కెట్లో ఇవే తీసుకుంటాను. అలా ప్యాకింగ్లో చేసిన బఠానీలు అస్సలు వాడను అన్నమాట. అవి 10 టైమ్స్ కడిగినా కూడా కలర్స్ ఇట్లా గ్రీన్ కలర్గా కనిపిస్తుంది అన్నమాట. అందుకోసమని ఎంత వీలైతే అంత వరకు అవాయిడ్ చేయండి, అది మంచిది కాదన్నమాట. అన్ని ఫ్రూట్స్ అలానే వస్తున్నాయి, కాకపోతే మనం ఉప్పు నీళ్ళల్లో మంచిగా శుభ్రం చేసుకున్నాం అనుకోండి, అందులో ఏదన్నా ఉన్నా కూడా పోతుందన్నమాట. ఇక ఆనియన్స్ లైట్ గోల్డ్ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై అయ్యాక ఒక చిటికెడు పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని ఇక ఒకదాని తర్వాత ఒకటి వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవడమే. బఠానీ, ఆలు ఇలాగా 10-20 నిమిషాలు పక్కకు తీసుకున్న మిల్ మేకర్స్ వేసి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుందాము. ఈ వెజిటేబుల్స్ తొందరగానే కుక్ అవుతాయి. అన్నీ రెడీగా ఉందనుకోండి 10-20 నిమిషాలలో కర్రీ రెడీ అయిపోతుందండి. ఆలు అనేవి ఇలాగ మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో చాప్ చేసుకుందాం అనుకోండి, అన్నీ ఈవెన్గా మంచిగా ఫ్రై అయిపోతాయి, కుక్ అయిపోతాయి. ఇక ఇందులో 2 టమోటోస్, మీడియం సైజ్ 2 టమోటోస్ తీసుకొని చిన్నగా చాప్ చేసుకొని వేసుకున్నాను. టమోటో ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక మీరు కావాలనుకుంటే టమోటో ప్యూరీ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి టమోటాలు మెత్తగా అయ్యాక 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, ధనియాలు జీలకర్ర పొడి వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకుందాం. ఇక మనం కొబ్బరి పేస్ట్లో హోల్ గరం మసాలా వేసాను కాబట్టి నేను గరం మసాలా పౌడర్ వేయట్లేదు అనమాట. ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న కొబ్బరి పల్లి మసాలా పేస్ట్ కూడా వేసుకొని ఒక్క 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఫైన్గా మెత్తగా రుబ్బుకోవాలి ఈ పేస్ట్ అనేది. ఇక అంతా మంచిగా కలుపుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్నాక ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకుంటే అంతేనండి. చాలా ఈజీగా సింపుల్గా టేస్టీగా రెడీ అవుతుంది. చపాతీలోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ వచ్చేసి. ఒక చిన్న గ్లాస్ మాత్రమే వాటర్ వేసాను. ఈ మసాలా మాడకుండా మంచిగా ఈవెన్గా మిల్ మేకర్కి ఈ గ్రేవీ అంతా పట్టేలాగా ఒక చిన్న గ్లాస్ మాత్రమే వేసుకోవాలి. ఇదిగోండి కర్రీ మంచిగా ఫైన్గా ఉడికిపోయింది. ఆయిల్ కూడా తేలింది కదా. ఇక లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే అంతేనండి, tasty tasty mixed vegetable curry ready అయినట్టే. ఇక మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీలైతే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. హైప్ ఇవ్వడం వల్ల వీడియో మంచిగా వ్యూస్ వస్తాయి, నా ఛానల్ అనేది గ్రో అవుతుంది. ఈ రోజుకి వీడియో ఇంతేనండి.
ఇక.
రేపటి మరో మంచి వంటతో మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టండి. ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంతవరకు వాచ్ చేసినందుకు thank you, thank you so much.